Presenting one more budget recreation and fabric వచ్చేసరికి మనకి చినాన్ క్రష్ శారీస్ అండి. శారీ వచ్చేసరికి మనకి చాలా లిటిల్ బిట్ క్రష్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా bandhani design including mirror work అనేది వస్తుందండి. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా బోర్డర్స్ అండి. బోర్డర్స్లో కూడా మనం అబ్జర్వ్ చేస్తే చాలా premium quality mica print including mirror work అని వస్తుంది. అండ్ ఎందుకు బడ్జెట్ రిక్రియేషన్ అని చెప్పానంటే మనకి బాందిని ముంగా క్రేప్లో హిట్ డిజైన్ని మనం ఇలా బడ్జెట్లో రిక్రియేట్ చేయడం జరిగింది. కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుందండి. ఇది వచ్చి మనకి లైట్ పిస్తా గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా యూనిక్గా ఉంది. And this is the pallu. పళ్ళులో కూడా మనకి బ్యూటిఫుల్ మిర్రర్ వర్క్. అండ్ చూడండి, మనకి స్కాలప్ ఫినిషింగ్ పళ్ళు ఇచ్చారండి. చాలా క్లాసీ అండ్ యూనిక్గా ఉంది. అండ్ కమింగ్ టు బ్లౌజ్, ఆ బ్లౌజ్లో కూడా మనకి పళ్ళులో ఏదైతే డిజైన్ వస్తుందో బాందిని ఇన్ బాక్సెస్ ఆ సేమ్ అదే వస్తుందండి. అండ్ హ్యాండ్స్ వరకు మిర్రర్ వర్క్ అనేది వస్తుంది.